శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. సాయిబాబా మాసపత్రిక వ్యాసం పేరు వంతెన మీద ఎవ్వరూ ఇల్లు కట్టుకోరు. రచన పూజ్య గురుపత్ని శ్రీ అలివేలు మంగమ్మ తల్లి. వంతెన మీద ఎవ్వరూ ఇల్లు కట్టుకోరు. పూజ్యశ్రీ మాస్టర్ గారి మహత్తరమైన సూక్తి. ఇటువంటి సూక్తి ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేదేమో. కారణం, జీవిత సత్యమంతా అందులో ఇమిడి ఉంది. వంతెన దేనినైనా దాటటానికి మాత్రమే ఉపయోగిస్తాం. దీనికి మరొక అర్థం అతిక్రమించడం అని కూడా చెప్పుకోవచ్చు. మానవ జీవితమే వంతెన. దీని ద్వారా జన్మ పరంపరలను అతిక్రమించవచ్చు. అలా అతిక్రమించడానికి ఉపయోగపడే పరికరం ఈ జన్మ. ఈ పరికరంతో అతిక్రమించాలి కూడా. కారణం, ఇట్టి అవకాశం మరే జన్మ ఎత్తినా రాదు. అసలు సొంతిల్లు ఎందుకు కట్టుకుంటాం? మనది అనేది మరొకటి ఎప్పటికీ ఉండాలని. అలాగే మన సొంతంగా మనకు ఉండాలని పొలాలు, స్థలాలు, నగలు, నాణ్యాలు, భార్యాబిడ్డలు మొదలైన వాటినన్నింటినో సమకూర్చుకుంటాం. అవన్నీ సమకూర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాము. చివరకు అన్నీ వదిలి వెళ్ళిపోతాం. అయితే జీవించి ఉన్నంతకాలం వాటిని సుఖంగా అనుభవిస్తూనే ఉన్నాం కదా అని మనకు అనిపించవచ్చు. సుఖంగా అనే మాటకు అర్థం ఏమిటి? భర్తను లేక భార్యను బిడ్డలను పొందినప్పటికీ, ఇల్లు వాకిలి నగా నట్రా సంపాదించుకున్నప్పటికీ మనం సుఖంగా ఉండగలుగుతున్నామా? లేక ఇవన్నీ మనకున్నాయనే తృప్తిని మనం పూర్తిగా పొందగలుగుతున్నామా? ఇంకా ఏదో పొందాలన్న ఆశ లేక అసంతృప్తి లేకుండా ఉన్నాయా? ఈ విషయం కొంచెం ఆలోచిస్తే మనకి అర్థమవుతుంది. అంటే ఇక్కడ అన్నీ వదులుకుని జీవించాలా అని మనకు అనిపించవచ్చు. అలా అని కాదు. ఇక్కడ సుఖశాంతులతో ఉండాలనుకోవడం సమంజసమే. వాటి కోసం ప్రయత్నించడమూ సమంజసమే. అందుకోసం ఇల్లు వాకిలి భార్య పిల్లలు కావాలనుకోవడం కూడా తప్పు కాదు. కానీ వాటి ద్వారా సుఖశాంతులు పొందగలుగుతున్నామా అన్నది ప్రశ్న. అవి కావాలనుకోవడంలో సుఖశాంతులను కోల్పోవడం ఒక ఎత్తు అయితే, అవి ఉన్నా కూడా సుఖశాంతులు లేకుండా ఉండటం మరొక ఎత్తు. వీటన్నింటికీ మూల కారణం ఏమిటి? మనం రాగద్వేషాల్లో చిక్కి వాటికి సంబంధించిన మానసిక శారీరక క్రియల్లో కొట్టుకుపోవటం. దాని పర్యవసానమే అశాంతి. దాని పర్యవసానమే జన్మ పరంపరలు. ఎన్ని జన్మలెత్తినా ఈ అశాంతి తరగటం అంటూ ఉండదు, పెరగటమే తప్ప.
ఈ అశాంతికి కారణం ద్వేషమే కానక్కర్లేదు, రాగం కూడా అవ్వవచ్చు. ఈ రాగద్వేషాదులకు అనేకానేక కారణాలు, అనేకానేక పర్యవసానాలు. వీటితో మనిషి ఎవడి స్థాయిలో వాడు అతలాకుతలమైపోతాడు. దాని నుంచి బయటపడనూ లేడు, శాంతిగా ఉండనూ లేడు. బయటపడ్డానికి పరిష్కార మార్గం కూడా తెలియక, గమ్యం లేక కోటానుకోట్ల జన్మలెత్తుతూ సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. దీనికి అంతెక్కడా? మరి ఈ అశాంతి తీరేదెలా? అందుకని శాంతిని పొందటానికి మార్గం తెలుసుకోవాలి. మానవ జన్మకు మూలమేమిటో తెలుసుకోవాలి. అసలు వంతెన మీద ఇల్లు కట్టుకోవాలనుకోవడం అంటే ఏమిటన్నమాట? వంతెన మీద నుంచి దాటిపోకుండా అక్కడే ఎప్పటికీ ఉండిపోవాలని అనుకుంటూ ఉన్నాడనమాట. అలాగే మానవ జీవితం అనే వంతెన మీద జన్మ పరంపరలను దాటిపోకుండా ఎప్పటికీ ఇక్కడే అనేక జన్మలెత్తుతూ ఉండాలనుకోవడం అన్నమాట. ఏమి ఎన్ని జన్మలైనా ఎత్తవచ్చు, అన్ని విధాలా సుఖపడే జన్మ రావచ్చు కదా, అప్పుడు ఇక్కడే సుఖశాంతులతో ఉండవచ్చు కదా అనిపించవచ్చు. అది నిజమే. కానీ సుఖశాంతులతో కూడిన జీవితం రావాలంటే ఏం చెయ్యాలి? అందుకు మన పెద్దలు ఏం చెప్పారు? ఆ సుఖశాంతుల కోసం మనం పూజించే దేవతలు, ఆరాధించే మహాత్ములు ఏం చెప్తున్నారు? వాటి గురించి ఆలోచించి ఆచరించడానికి ప్రయత్నించినప్పుడే సుఖశాంతులు పొందగలుగుతాం. మనం దేన్నైనా మన ఇష్టాయిష్టాలను అనుసరించే చేస్తూ ఉంటాం. ఒక పని ఇష్టమున్నది చేయాలనుకుంటాం, మరొకటి ఇష్టం లేదు, చేయాలని ఉండదు. అలాగే మాటలు, మిగతా అన్ని విషయాలు కూడా. అయితే మనకు ఇతరులతో సంబంధం ఉంది కనుక వారికి ఇష్టాయిష్టాలు ఉంటాయి కనుక మన ఇష్టాయిష్టాల ప్రకారం ప్రవర్తించడానికి అవకాశం ఉండదు. అక్కడే వస్తుంది అశాంతి. పోనీ అవతల వారి ఇష్టాయిష్టాల ప్రకారం పోదామంటే అవి సరైనవని మనకు అనిపించదు, కనుక చేయాలనిపించదు. కనుక బాహ్యంగా ఘర్షణ పడినా పడకపోయినా మానసికంగా ఘర్షణ తప్పదు. అదే అశాంతికి కారణం. మరి దీనిని అధిగమించడం ఎలా? దీనికి పరిష్కార మార్గాలు పెద్దలు అనేక విధాలుగా చెప్పారు. ఏ మార్గం ప్రకారం చూసినా మన ఇష్టాలను వదులుకోక తప్పదు. అంటే ఇష్టాయిష్టాలు వదులుకుంటే కానీ శాంతి రాదన్నమాట. ఇష్టాయిష్టాలను వదులుకుంటే ఇక జీవితమేముంది? ప్రతిదీ అవతల వారి ఇష్ట ప్రకారం చేస్తూ పోవటమేనా అని అనిపించక తప్పదు. ఇక్కడ ఇష్టాయిష్టాలను వదులుకోవటం అంటే మనకేమీ వద్దని అనుకోవటం కాదు. మనకిష్టమైనవి సంభవించినా, ఇష్టం లేనివి చేయవలసి వచ్చినా అది మన కర్మ ఫలితంగా వచ్చిందనో లేక భగవంతుడు ప్రసాదించిందనో తలచినట్లయితే వాటి పట్ల సంతోషము, బాధ కలగటం జరగదు. అప్పుడు సుఖాలకు పొంగకపోవటము, దుఃఖాలకు కుంగకపోవటము జరుగుతుంది. తర్వాత అన్నింటి పట్ల నిర్లిప్త భావం కలుగుతుంది. నిర్లిప్తత అంటే జడత్వం కాదు, శాంతిని పొందటం.
అప్పుడు మనం కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఫలితాల పట్ల నిర్లిప్తులమై ఉంటాము. అందువలన శాంతిని పొందుతాము. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. అన్నీ కాలగర్భంలో కలిసిపోవలసిందే. ఎందరో రాజులొచ్చారు, రాజ్యాల కోసం కొట్టుకున్నారు, ఏలారు, పోయారు. అలాగే ఎన్నో కోటాను కోట్ల మానవులు మనలాగే వచ్చారు. అనేక కోరికలతో సుఖదుఖాలకు, రాగద్వేషాలకు లోనయ్యారు. తగవులు పడ్డారు, గెలిచారు, ఓడారు. తప్పుకోలేని అశాంతితోనే మరణించారు. నేడు మనము అంతే. పది సంవత్సరాల క్రితం ఉన్న సుఖదుఖాలను తలుచుకుంటే అవి ఎంత అశాశ్వతాలో అర్థమవుతుంది. కొన్ని సుఖాలను పొందినా దుఃఖాల వలన వచ్చే అశాంతే ఎక్కువ. అంటే తను కావాలనుకున్న దాన్ని పొందలేకపోవటము, ఇతరులతో నిత్య జీవితంలో వచ్చే చిన్న పెద్ద వైషమ్యాలు, తగవులు, మాట పట్టింపులు, వీటన్నిటితో కాలం ఎలా గడిచిపోయిందో సరిగ్గా ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది మనం ఎంత అజ్ఞానంలో ఉన్నామో. శాశ్వతమైన శాంతిని పొందే మార్గం కనుల ముందు కనిపిస్తున్నా దానివైపు కన్నెత్తైనా చూడకుండా ఎలా రాగద్వేషాల్లో అలమటిస్తున్నామో. అందుకే కాబోలు మన కోసం మహాత్ములు మన అజ్ఞానాన్ని చూసి ఎంతో ఆవేదన పడతారు, అవతరిస్తారు. దానిని పోగొట్టుకోవడానికి ఎన్నో ఎన్నెన్నో మార్గాలు చెప్తారు, చూపిస్తారు, ఆచరిస్తారు కూడా. బిడ్డ తనకు పనికిరాని దానికోసం ఏడుస్తుంటే వద్దని ఎంతగా నచ్చ చెప్పాలని తల్లి ఆరాటపడుతుందో, మంచిదానిని ఇవ్వడానికి ఎంతగా ప్రయత్నిస్తుందో, అలాగే మహాత్ములు కూడా మన శ్రేయస్సు కోసం పాటుపడుతూనే ఉంటారు. కానీ మనమే ఇది శాశ్వతమని భ్రమించి అశాంతిలో ఇంకా ఇంకా కూరుకుపోతూ ఉంటాము. కానీ తల్లి వలనే మహాత్ములు కూడా వాళ్ళ ప్రయత్నం వారు మానుకోరు. అలాంటి వారే పూజ్యశ్రీ మాస్టర్ గారు. మనం శాంతిని ఎలా పొందాలోనన్న దానికి పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవితమే ఉదాహరణ. ఆయన తమ జీవితంలో చిన్నప్పుడే ఎన్నో కష్టాలను అనుభవించారు. ఈ దుఃఖ విముక్తికి మార్గాన్ని తీవ్ర అన్వేషణతో తీవ్ర సాధన చేసి కనుగొన్నారు. తరువాత సాయినాథుని అనుగ్రహం పొందాక తాను పొందిన శాంతిని అందరికీ తెలియజేయాలన్న తపనతో ప్రచార కార్యక్రమం చేపట్టారు. నిజమైన ఆధ్యాత్మికత ఎలా ఉంటుందో, నిజమైన మహాత్ములు ఎలా ఉంటారో తెలియజెప్పడానికి తమ శాయశక్తులా ఉద్యమించారు. ఆ ప్రయత్నంలో ఆయన నకిలీ ఆధ్యాత్మికత వైపు నుంచి, పచ్చి లౌకికుల వైపు నుంచి కూడా అనేక విధాలుగా ప్రతిఘటనలను ఎదుర్కొన్నారు. అంతేకాక ఆర్థిక సమస్యలు, ఆధ్యాత్మిక సమస్యలు, కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలు ఎన్నింటినో వారు ఎదుర్కొన్నారు. అయినా ఎప్పుడూ ఆయన ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. తాను నమ్మిన సత్యం పట్ల, నమ్ముకున్న సాయినాథుని పట్ల విశ్వాసాన్ని విడనాడలేదు. తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించుకుంటూ తన మార్గాన తను ముందుకు నడిచారు. తనను గురువుగా, గొప్ప ఆధ్యాత్మికవేత్తగా కొందరు ప్రశంసించినా, మరొక విధంగా నిరసించినా ఆయన పొంగక కుంగక ఒకే విధంగా ఉన్నారు. భగవంతుని పట్ల విశ్వాసమన్నా, కర్మసిద్ధాంతం పట్ల విశ్వాసమన్నా అదే. ఆయనకు వంతెన మీద ఇల్లు కట్టుకోవాలనుకోవటం ఎంతటి తెలివి తక్కువతనమో తెలుసు.
అందుకే ఆయన వంతెనను దాటి ఆవలి తీరానికి చేరారు. అంతులేని ప్రశాంతతను, ఆనందాన్ని అనుభవించారు. దానిని అందరికీ పంచాలని ప్రయత్నించారు. అందుకే మనం ఆయన్నే ఆదర్శంగా తీసుకోవచ్చు, తీసుకోవాలి కూడా. మాటలు చెప్పడం సులభం, ఆచరించడమే కష్టం. అయినా ఈ దుఃఖసాగరాన్ని దాటాలంటే ఆచరించక తప్పదు. ఆయన మన మంచి కోసం చెప్పని విషయం లేదు, చేయని ప్రయత్నమూ లేదు. అశాంతికి దూరం అవటానికి వచ్చే అవరోధాలను ఎలా తొలగించుకోవాలో చెప్పడమే కాక శాంతిని పొందే మార్గాలు కూడా ఎన్నో తెలియజేశారు. వాటిలో ఒకటి వంతెన మీద ఎవ్వరూ ఇల్లు కట్టుకోరు అన్న సూక్తి. ఆయన చెప్పిన ఈ సూక్తిలో ఎన్నెన్ని అర్థాలున్నాయో. ఈ ప్రపంచమంతా నశించిపోయేదే, ఏది ఇక్కడ నిలవదు. మరి నువ్వెందుకు నిలుస్తావని అనుకుంటున్నావు? ఇక్కడ ఎన్ని జన్మలెత్తినా శాంతి కోసం వెంపర్లాడుతూ అశాంతితో మగ్గవలసిందే. ఎన్ని జన్మలెత్తినా అశాంతి ఉన్నప్పుడు ఎన్ని జన్మలైనా ఎత్తాలని ఎందుకు కోరుకుంటున్నావు? శాశ్వతానందాన్ని పొందాలని ఎందుకు అనుకోవటం లేదు? ఎండమావులను చూసి నీళ్లని భ్రమపడుతూ దానివల్ల దాహం తీరాలని ఎందుకు పరుగులెడతావు? ఇదిగో చూడు, నిన్ను ఈ దుఃఖసాగరం నుంచి దాటించడానికి సాయి సమర్థులు సిద్ధంగా ఉన్నారు. ఆయనను పట్టుకుని ఈ వంతెన్ను దాటిపో, అపారమైన శాంతిని పొందు అని ఆయన ఉద్బోధిస్తున్నారు. ఇక ఆలస్యం ఎందుకు? పూజ్యశ్రీ మాస్టర్ గారి డెబ్భై ఐదవ జన్మదిన కృతజ్ఞతా మహోత్సవం సందర్భంగా మనం ఈ రాగద్వేషాదుల వలయం నుంచి తప్పుకునే ప్రయత్నం చేద్దాం. వాటికి వచ్చే అవరోధాల నుంచి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఏం చెప్పారో వారి గ్రంథాల పారాయణ ద్వారా, ప్రవచనాల ద్వారా తెలుసుకుని ఆచరించడానికి ప్రయత్నిద్దాం. ఈ వంతెనను దాటే ప్రయత్నం చేద్దాం. అట్టి సంకల్పాన్ని దృఢంగా నిలుపుకోవడం కన్నా ఆయనకు మనం చెప్పుకునే కృతజ్ఞత మరేమున్నది? జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ్ మహారాజ్ కీ జై.